హలో అండి, doctor Rajani Priyadarshini, fertility expert, Rajni Fertility Centre, India Hospital, Karimnagar. ఈ క్యూట్ బాయ్ 21 ఇయర్స్ తర్వాత వచ్చాడు. 21 years marital life, age కూడా 40 ఇయర్స్. ఇంత చక్కటి బాబు వచ్చాడు. వాళ్ళందరికీ సర్ప్రైజ్, ఇప్పుడు వెయిటింగ్ వాళ్ళంతా. సో ఇప్పుడే డెలివరీ అయింది. సో ఈ బాయ్ని, ఈ బాబుని వాళ్ళకి చూపించడానికి వెయిటింగ్. Let us see వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
అబ్బా, నువ్వు డోర్ తీసేది.
పండంటి బాబు 21 ఇయర్స్ తర్వాత, ఆ? ఎలా ఉంది రియాక్షన్?
సూపర్ ఉన్నది.
ఎలా ఉన్నాడు చూడు.
మంచిగా ఉన్నది.
ఆ?
మంచిగా.
పండు పండు కదా? హ్యాపీనా?
హ్యాపీ.
క్లాప్స్ మరి. కంగ్రాచులేషన్స్ నాన్న. ఒకటి కాదు, రెండు కాదు, 21 ఇయర్స్. ఎలా అనిపిస్తుంది తండ్రి అయ్యావు ఈ రోజు?
బాగా సంతోషంగా.
సుదినం కదా? ఆ, చలో. ఓ, ఏం పేరు పెడతావు? ఆమె కొడుకు కావాలనింది. తన విష్ కూడా ఫుల్ఫిల్ అయింది. ఏం పేరు పెడతావు నాన్న?
నాకు ఇంకా ఆలోచన.
ఆలోచన రాలేదు. ఎలా అనిపించింది పోనీ నీకు ఇక్కడ ట్రీట్మెంట్ ఇదంతా? ఫస్ట్ టైం కదా?
First time.
చలో. అందరం ఒకసారి హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ. హ్యాపీ.
హ్యాపీ.
హ్యాపీ.
గణేశుడి, గణేష్ నవరాత్రి లోపల గణేశుడు వచ్చాడు నీకు. గణేష్ అని పేరు పెట్టుకో.
అట్లా పెట్టుకున్నా మాకు కొంచెం.
రైట్.